కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా టాక్సీ డ్రైవర్ల కోసం హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ పెట్రోల్ ట్యాంకర్ల లోకల్ డ్రైవర్స్, వర్కర్స్, క్లీనర్ యూనియన్ చర్లపల్లి అసోసియేషన్ అధ్యక్షుడు ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఐఓసీఎల్ చర్లపల్లి వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ అనివార్య కారణాల వల్ల జరిగే రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్లను బాధ్యులను చేస్తూ కేంద్ర ప్రభుత్వం యాక్సిడెంట్ చేసిన డ్రైవర్లపై 10 ఏళ్ల జైలు, సుమారు 15 లక్షల జరిమానా అనే చట్టాన్ని తీసుకురావడం అమానుషం. 20,000 లోపు జీతంతో ఉన్న తమ కుటుంబాన్ని పోషించే డ్రైవర్లు 15 లక్షల జరిమానా ఎలా కడతారని, 10 ఏళ్లు జైలు శిక్ష పడితే తన కుటుంబం ఏమవుతుందని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డ్రైవర్ యూనియన్లు ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన ధర్నా నిర్వహిస్తున్నారు. తమ ధర్నాకు మద్దతుగా లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా మద్దతు ప్రకటించే పెట్రోల్ ట్యాంకర్లను నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు.
స్వామి, తెలంగాణ ట్యాంకర్ డ్రైవర్ యూనియన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను స్వామి. నా పేరు బాబు ఉదయ్ కుమార్. స్వామి, ఏం లేదు, ఈ డ్రైవర్లకి ఇబ్బంది, చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ డ్రైవర్ల సమస్య పైన ఏదైతే జియో చేయాలనుకుంటున్నారో అమిత్ షా మరియు మోడీ గారు, అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఉన్న సమస్యలే మేము ఇక్కడ గతి లేక, ఇక్కడ ఏం చేయలేక వచ్చి ఇక్కడ డ్రైవర్ డ్యూటీ చేస్తుంటే మా దగ్గర 10 లక్షలు అనేది ఎక్కడ ఉంది? కేసులు అనేది 10 ఏళ్ళు జైలు శిక్ష అనేది ఎక్కడ అనుభవిస్తాము? మా భార్య పిల్లలు ఏం కావాలో అని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి, జియో పాస్ కాకముందే ఏదున్నా కూడా మీరు దయచేసి ఈ పంపు డీలర్లే కానీ అన్నే కానీ దయచేసి అందరు మాకు మద్దతు చేయాలనుకుంటున్నాము. ఈ ట్యాంకర్ డ్రైవర్లు అందరూ మొత్తం శాంతియుతంగా చేస్తాము. ఎక్కడ ఆస్తి ధ్వంసాలు కానీ ఎక్కడ అద్దాలు కానీ ఇట్లాంటివి ఏం చేయట్లేదు. మా సొంత నిర్ణయంతో ఆస్తి ధ్వంసం ఏం చేయకుండా శాంతియుతంగా మేము ఆపుకుంటున్నాము. దయచేసి మీరు అందరు మద్దతు చేయాలని కోరుకుంటున్నాము. ఇదే కాదు, ఇక్కడ చర్లపల్లిలో ఉన్న 5 డిపోలు ఏదైతే గ్యాస్ ఉందో, హెచ్పి గ్యాస్ ఉందో, ఇండియన్ ఆయిల్ గ్యాస్ ఉందో, బీపీసీ గ్యాస్ ఉందో, ఇండియన్ ఆయిల్ ఉందో, ఇవన్నీ శాంతియుతంగా బంద్ చేయాలనుకుంటున్నాము. స్వామి, రేపు ఏది జరిగినా కూడా దయచేసి మేము కోరేది ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, మేము ఓనర్ల దగ్గర పనిచేస్తే ఓనర్ మాకు గ్యారంటీ ఇవ్వగలుగుతా అంటే మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాము. దయచేసి మీరు అందరు మద్దతు చేయాలనుకుంటున్నాం. మీరే కాదు, రోడ్డు మీద నడిపించే రవాణా శాఖ అందరు కలిసి కూడా మాకు మద్దతు చేయాలని కోరుకుంటున్నాము. స్వామి శరణం స్వామి. సో ఇంకొకటి ఏంటంటే స్వామి, ఇక్కడ ఐఓసీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాం. ఐఓసీ కంపెనీలో కూడా మాకు డ్రైవర్లని అసలు విలువ లేకుండా ప్రతి విషయంలో ఐడి కార్డు గుంజుకోవడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. డీజీఎం గారు అని చెప్పి, శర్మ గారు అని చెప్పి, మరియు శశాంక్ గారు అని చెప్పి చాలా ప్రతి ఒక్కరిని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి చిన్న విషయంలో ఐడి కార్డులు గుంజుకోవడము, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడము, ఒక నెల రోజులు పనిష్మెంట్ ఇస్తే మేము భార్య పిల్లల్ని ఎలా చూసుకుంటాము? ఒక జీతం వస్తేనే భార్య పిల్లల్ని చూసుకునేది, కిరాయి కట్టుకునే హక్కు మాది. ఇంకోటి, కరోనాలో కూడా మేము ప్రతి దగ్గర మేము ఏది ఇబ్బంది పడ్డా కూడా మేము అంబులెన్స్ నడిచినా, పాల డబ్బాలు నడిచినా, పాల బళ్ళు పోయినా, ఏ ఊరగాయలు పోయినా కూడా మేము సప్లై చేసింది డీజిల్ పెట్రోల్ అనేది. డీజిల్ పెట్రోల్ లేనిది ఎక్కడ లేదు, మీకు అందరికి తెలిసిన విషయమే. కానీ మేము అంత చేసినా, సర్వీస్ చేసినా కూడా మాకంటూ ఒక గుర్తింపు లేదు. దయచేసి మేము సీఎం గారు కానీ అందరికీ పై లెవెల్లో వెళ్ళాలనుకుంటున్నాము. డ్రైవర్లకి ఒక గుర్తింపు రావాలి, డ్రైవర్లకి ఏదైనా ఒక కావాలి కంపల్సరీ. ఎందుకంటే ఇది చాలా జరుగుతుంది. ఇక్కడ మా కుక్కల కంటే హీనమైపోయింది. మా జీతాలు వచ్చేసి 18 నుంచి 18,000, 20,000 కంటే ఎక్కువ లేదు. కానీ ఆ 18 నుంచి 20,000 బయట నుంచి 100 కిలోమీటర్, 200 కిలోమీటర్లు వచ్చి ఇక్కడ కిరాయిలు ఉండి భార్యాభర్తలు చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరందరూ పెద్ద లీడర్లే కానీ ఎవరే కానీ లోకల్ లీడర్లే కానీ పై లెవెల్లో వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, డ్రైవర్లు కూడా మంచిగా హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ కంపెనీలో కూడా ఈ ఎవరైతే పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారో చాలా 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 టార్చర్లు పెడుతున్నారు. ఈ టార్చర్లు అనేది పోవాలి. కంపెనీలో మెయిన్ ఒక శర్మ గారు అని చెప్పి డీజీఎం గారు మరియు శశాంక్ గారు అని ప్రతి ఒక్కరు చాలా టార్చర్ చేస్తున్నారు. వాళ్ళకి ఒకరి వీక్ పాయింట్ దొరికితే చాలు వాళ్ళని తీసేయాలా, వాళ్ళని పెట్టాలా, వాళ్ళకంటూ ముఖాలు చూసి బొట్లు పెట్టినట్టుగా ఇక్కడ లోడింగ్ కానీ అన్ని విషయాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇట్లాంటివి జరగకుండా కూడా కాపాడాలని కోరుకుంటూ పై లెవెల్ వెళ్ళాలని మేము కోరుకుంటాం. తెలంగాణ స్టేట్ ఆఫీస్కి కూడా వెళ్ళాలనుకుంటాం. ఐఓసీ స్టేట్ ఆఫీస్ ఉంది, దాంట్లో కూడా మేము కంప్లైంట్ చేయాలనుకుంటున్నాము. డిఎం గారికి కానీ పై లెవెల్ వెళ్ళాలనుకుంటున్నాం. ఈడీ దాకా కూడా కంప్లైంట్ చేయాలనుకుంటున్నాము. తొందరలోనే అది లెటర్ ప్యాడ్ రాసి లెటర్తో మేము కంప్లైంట్ చేస్తాం. జై.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు స్వామి?
డ్రైవర్కి హెల్పర్కి సేఫ్టీ లేదు కంపెనీలో.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు అన్నారు ఏదో చెప్పారు.
ఇప్పుడు స్వామి ఇప్పుడు వాళ్ళు 1 అవర్ టైం అడుగుతున్నారు. మేమన్నాము అన్ని యూనియన్లు వచ్చి మాట్లాడి చూసి మేము అడిగేది ఏంటంటే డ్రైవర్లకి సరే డ్రైవర్ రేపు అమలు అవుతుంది, జియో పాస్ అవుతుంది, అది తర్వాత అది రాకుండా ముందే చేద్దామని మేము రావద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాకముందే మేము డీలర్లు గిట్ట బండ్లు నడపాలి, ఓనర్ నడపాలి అంటే ఒక 100 రూపాయల బాండ్ పేపర్ మీద మాకంటూ రాసేయండి హామీ, మాకంటూ హామీ రాసేయండి. ఇక్కడ రోడ్డు మీద ఏం జరిగినా కూడా మేము బాధ్యులము అని చెప్పి రాసిస్తే మేము 100% నడపడానికి మేము రెడీగా ఉన్నాం. ప్రతి ఓనర్కి ఇంటిమేషన్ ఇదే, ప్రతి డీలర్లకు ఇంటిమేషన్ ఇదే, ప్రతి డ్రైవర్ సమస్య ఇదే. 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసియండి, బాధ్యత మేము వేరిస్తాము అని చెప్పి మేము చూసి నడుపుతాము. కానీ ఎదుటి వాళ్ళు ఎట్లా వస్తారో మాకు తెలియదు కాబట్టి మేము ముంగట కళ్ళు మాత్రం ఉంటాయి, సైడ్కు ఉంటాయి మాత్రం, వెనక మాత్రం కళ్ళు ఉంటాయి. వెనక నుంచి వచ్చి చనిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి మీరందరూ సహకరించి, మీరందరూ కూడా ఒకటే చెప్పేది ఏంటంటే విజ్ఞప్తి అందరికీ, మీరు కూడా మాకు సహకరించండి, మాతో పాటు మీరు కూడా ముందుకు రండి అని చెప్తున్నాము. మాదే కాదు ప్రతి యూనియన్ కూడా ముందుకు వచ్చి చేస్తుంది. సహకరించండి మీరు అందరూ కలిసి. ఓనర్లు అందరూ లీడర్లు అందరూ రాసి ఇచ్చేస్తే మేము కూడా నడపడానికి మేము రెడీ ఉన్నాం.